హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా, పైన కరకరలాడుతూ లోపల క్రిస్పీగా తింటుంటేనే ఇంకా నోట్లో పెట్టుకోగానే ఇంకా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మరి ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెల తయారీకి కావలసినవి అయితే చూసేద్దాం. ముందుగా నేను ఈ కప్పుతో రెండు కప్పులు శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకున్నా. ఒక గంట నానిన తర్వాత పప్పు అయితే ఇలా వచ్చింది. ఈ పప్పును రెండు సార్లు కడిగేసి ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు విజిల్ వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా పప్పు చూడండి ఇలా ఉడికింది. ఈ పప్పుని మనము ఇప్పుడు ఒక గిన్నె కన్నాలున్న గిన్నెని తీసుకుని ఒక మామూలు గిన్నె పైన ఈ కన్నాలున్న గిన్నెని పెట్టుకుని ఈ పప్పుని అందులోకి వేసుకోవాలి. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా కింద గిన్నెలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని చూడండి ఇలా పట్టుకుని చూస్తే మెత్తగా అవుతుంది కదా. ఇలా పొడి పొడిలాడుతూ వాటర్ అంతా కిందకు పోతుంది కాబట్టి పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని ఇలా మెత్తగా మెదిపేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఒక మరొక గిన్నెలోకి ఇప్పుడు రెండు కప్పులు పప్పును ఉడికించుకున్నాం కదా, రెండు కప్పులు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ బెల్లంలో కొద్దిగా వాటర్ పోసుకుని ఈ గిన్నెని స్టవ్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లం అంతా కరిగేటంత వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకుని కొంచెం పాకం వచ్చేటంత వరకు బెల్లాన్ని ఇలా కలుపుకుంటూ పాకం పట్టుకోవాలి. ఇది కొద్దిగా ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా నురుగులు నురుగులు వస్తుంది కదా, ఇలా కొంచెం మరిగిన తర్వాత పాకం వచ్చిందనగా కొంచెం లేత పాకం వస్తుందనగా మనం ముందుగా మెత్తగా మెదిపి పక్కన పెట్టుకున్న శనగపప్పుని ఇందులో వేసి కలుపుకోవాలి. అలాగే మీకు శనగపప్పు మెత్తగా మెదపడం రాదు అనుకుంటే మిక్సీ గిన్నెలోని వేసి ఒక రెండు తిప్పులు తిప్పుకోవాలి. ఎలా తిప్పడం వల్ల బద్ద అనేది ఉండదు. ఇలా మినప శనగపప్పు బద్ద అంటే మాత్రము ఇంకా బూరెలు అనేది మనము వేసినప్పుడు సీదేస్తాయి. అలా సీదకుండా ఉండాలంటే కొంచెం పప్పుని మెత్తగా ఉడకబెట్టుకుని వాటర్ అంతా తీసేసుకుని గరిటెతో మెత్తగా మెదిపేసుకోవాలి, ఎక్కడ శనగబద్దలు అనేవి ఉండకంట. ఇప్పుడు మనము బెల్లము పాకం వచ్చింది కదా, దాంట్లోకి ఈ పప్పునంతా వేసుకున్న తర్వాత ఇలా లూజుగా అవుతుంది. ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే కొంచెం కరిగిన తర్వాత పప్పు అంతా బాగా కలిసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుంటే ఈ పూర్ణం టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇంకా ఇప్పుడు మనము ఈ స్టవ్ మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా పప్పునంతా కలుపుకుంటూ దగ్గరికంటూ ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధముగా. ఇంకా ఈ పప్పు అనేది మనం కలపడం ఒక్క నిమిషం లేట్ అయినా కూడా అడుగు పట్టేస్తుంది. అందుకనే మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా ఎప్పుడు కదుపుకుంటూ అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఈ పప్పు అంతా ఇలా దగ్గరికంట ఉండ అయ్యేటంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పప్పు బెల్లంతో దగ్గరికి అవుతుందనగా మరి కాస్త నెయ్యి, అంటే మీరు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా మరి కాస్త రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే నేను వేసుకున్నాను. అలాగే మీకు ఇష్టం ఉంటే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇది మీ ఆప్షన్ అండి. ఇంకా నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఎంత నెయ్యి అన్నా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ బాగా దగ్గరకంట అయ్యేటంత వరకు బాగా కలుపుకోవాలి. అడుగు పట్టకంట జాగ్రత్తగా కలుపుకుని ఇప్పుడు చూడండి, మనము పట్టుకుంటే ఉండ అయ్యేటంత వరకు కలిపేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని ఇలా బాగా కలుపుకుని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు బెల్లము ఇలా దగ్గరకంట అయిపోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఒక పళ్ళెం తీసుకుని పళ్ళెంలోకి అయితే వేసుకుని చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవాలి. అదే వేడిమే కూడా చేసుకోవచ్చు. మీకు మీకు చెయ్యికి వేడి పడుతుంది అనుకుంటే వేడిమే కూడా ఉండలు చేసేసుకోవచ్చు. ఈ లేదు అంటే కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండల కింద మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలు చేసుకోవాలి. నేను రెండు కప్పులు వేసుకున్నాను కదా ఈ శనగపప్పు అనేది పూర్ణాలకి. నేను ఒక కప్పు ఒక కప్పు బూరెలకి, ఒక కప్పు అంటే సగము పూర్ణాలు బూరెలకి వేసుకున్నాను, సగము బచ్చాలు అంటారు ఇక్కడ తెలంగాణలోని, అదే ఆంధ్రాలో అయితే బొబ్బట్లు అంటారు కదండి. ఆ బొబ్బట్లకి సగము పూర్ణాలను అయితే బొబ్బట్ల కింద చేసుకున్నాను. ఇప్పుడు సగము పప్పు బూరెలకి తీసుకున్నాం కదా, దీనికి తోపు కావాలి. ఈ తోపుని నేను మార్నింగ్ లేవగానే ఒక గ్లాసు బియ్యము, రెండు గ్లాసులు చిన్న గ్లాస్ తోటి అనమాట. నేను రెండు గ్లాసులు మినపప్పుని తీసుకున్నా, ఒక గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకుని నానబెట్టుకున్నా. శుభ్రంగా కడిగేసుకుని ఒక రెండు గంటల తర్వాత ఇది ఈ పప్పుని బియ్యాన్ని కలిపి మిక్సీ పట్టేసి తోపు అయితే పక్కన పెట్టుకున్నా. ఈ లోపల మనము పూర్ణాలు రెడీ చేసుకున్నాం కదా, ఇది పూర్ణాలు రెడీ చేసుకునేటప్పటికి ఈ తోపు అనేది కొంచెం పులుస్తుంది. ఈ పులిసిన పిండిలోకి కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పై పెట్టుకుని ఈ ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలని ఈ తోపులోని ముంచి ఇలా బూరెల్లాగా వేసేసుకోవాలి. అంటే బజ్జీలు ఏ విధంగా వేసుకుంటారు ఆ విధంగా మనము ఈ తోపులోకి ఈ పూర్ణాలను ముంచి ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్నీ, మరి దగ్గరికే వేసుకుంటే అతుక్కుపోతాయి. ఇంకా దూరం దూరంగా వేసుకుని రెండు సైడ్లు కలుపుకుని తీసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకోవాలి. అలాగే కొంచెం మంది తోపులోకి బెల్లాన్ని కానీ పంచదార కానీ కొద్దిగా కలుపుతారు కలర్ రావడం కోసం. నేనైతే ఏమి కలపలేదు, అయినా చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇంకా ఇందులోకి తోపు అనేది కొంచెం పలసనైతే మైదా పిండిని కలుపుకోవచ్చు, లేదంటే మీ దగ్గర బియ్యం పిండి కూడా ఉంటే కలుపుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం పలసగా అయినా కూడా ఇంకా అలానే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా కొంచెము మైదా పిండి వేయడం వల్ల చల్లారిన తర్వాత ఈ బూరెలు అనేది గట్టిగా సాగుతుంది పైన తోపు అనేది. అందుకని నేను ఏం వేయకుండా ఇలా ఈ తోపు సరిపడానే నేను పూర్ణాలను అయితే రెడీ చేసుకున్నాను కదా. నాకు ఈ పూర్ణాలకు సరిపడా ఈ తోపు అనేది సరిపోయింది. ఇప్పుడు నేను పూర్ణాలని ఇలా ముంచుకుని ఒక్కొక్కటి ఇలా కాగుతున్న నూనెలోకి అయితే వేసేసుకున్నాను. మనం వేసినప్పుడు ఎక్కడైనా కొంచెము పిండి అనేది అంటకపోతే పైనుంచి ఇలా వేసుకుంటే పూర్ణాలు అనేది చీదకంట మంచి కలర్ తోటి ఇలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము కొంచెం వేగిన తర్వాత ఇలా రెండో సైడ్కి తిప్పేసుకోవాలి. చూడండి, ఎగకముందే మనము గరిటె పెట్టినామనుకోండి అతుక్కుపోతుంది. అప్పుడు బూర అనేది సీదేస్తుంది ఆయిల్లోకి. బూరు సీదింది అనుకోండి ఆయిల్ అంతా బ్లాక్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా మనకి వేయాలని కూడా అనిపించదు. ఇప్పుడు మనము పూర్ణాలను కూడా మెత్తగా పప్పుని మెదుపుకున్నాం కాబట్టి ఇలా మెదిపితే సీదే ఛాన్స్ కూడా చాలా తక్కువ. ఇప్పుడు అన్ని బూరెల్ని అయితే నేను ఇలా అయితే వేసేసుకుని తీసుకుంటున్నా. ఈ బూరెలు పది పదిహేను రోజులు మనము నిల్వ ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అలాగే బయట పెట్టుకున్నాం అనుకోండి ఒక వారం రోజుల దాకా కూడా ఉంటాయి. అయితే మనం ఇక్కడ ఏం చేయాలంటే బూరెలు తీసిన వెంటనే డబ్బాలో వేసి మూత పెట్టకూడదు. ఈ బూరెలు అనేది చల్లారిన తర్వాత మనము డబ్బాలో వేసుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. అలాగే ఈ వేడి వేడి బూరెల పైన నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు ఇంకా నెయ్యి ఇష్టపడిన వాళ్ళు ఉంటే ఇంకా నెయ్యి వేసుకోకుండా ఈ బూరెల్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను కదా, ఇంకా పైన అయితే ఏమీ నెయ్యి వేయలేదండి. ఇంకా ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయిన బూరెలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. అన్నీ వేయించుకుని నేనైతే ఇలా తీసుకున్నాను. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా ఈజీగా ఎంతో క్రిస్పీగా ఎంతో కరకరలాడుతూ ఉండే ఈ బూరెల్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.